మనస్ఫూర్తితో భక్తితో హనుమయ్యని పూజిస్తే తీరని కోరిక అంటూ ఏదీ ఉండదు. నేను ఇంతకుముందు వీడియోలో 11 రోజులు హనుమాన్ చాలీసాను పఠించి హనుమయ్యకి సంకల్పం ఎలా చేసుకోవాలో చెప్పాను. హనుమయ్యకి చేసే ఏ పూజ అయినా సరే చాలా శక్తివంతమైనది. ఈ వీడియోలో వారం రోజుల్లో హనుమయ్యకు సంకల్పం ఎలా చేసుకోవాలి, మహాశక్తివంతమైన పంచముఖ హనుమాన్ కవచంలోని మంత్రాన్ని గురించి చెప్పాను. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకండి. ముందుగా ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో లైక్ అయితే కొట్టండి, ఎందుకంటే హనుమయ్య మహిమను చాలా మందికి తెలియజేసినట్లుగా అవుతాము. అలాగే ప్రతి ఒక్కరూ జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఆ హనుమయ్య ఆశీస్సులు ప్రతి ఒక్కరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అత్యంత శక్తివంతమైన హనుమాన్ సంకల్పం. ఈ మంత్రం పంచముఖ హనుమాన్ కవచంలోనిది. చాలా పవర్ఫుల్ మంత్రం ఇది. ఉదయం లేవగానే ఎవరైతే ఈ మంత్రాన్ని భక్తి శ్రద్ధలతో వింటారో వారి కోరికలు వారం రోజులలో తొలగిపోతాయి. ఈ మంత్రం పంచముఖ హనుమాన్ కవచంలోనిది. చాలా శక్తివంతమైన మంత్రం. ఈ మంత్రం కోసం వారం రోజులు సంకల్పం చేయవలసి ఉంటుంది. ఈ సంకల్పం చేసే వారం రోజులు బ్రహ్మ ముహూర్తంలో లేవాలి. శుచి శుభ్రతను పాటిస్తూ హనుమయ్యకి దీపారాధన చేసుకోవాలి. దీపారాధన చేసినాక ఈ శ్లోకాన్ని పఠించాలి. ఈ సంకల్పం చేస్తున్నప్పుడు వీలైతే వారం రోజులు, లేదంటే 2 రోజులు మంగళవారం శనివారం ఖచ్చితంగా హనుమాన్ టెంపుల్కి వెళ్ళాలి. హనుమయ్య టెంపుల్కి వెళ్ళి 5 ప్రదక్షిణలు చేసుకోవాలి. అలా ప్రదక్షిణ చేస్తున్నప్పుడు మీ సంకల్పం అంటే మీకు ఉన్న కోరికను హనుమయ్యకు చెప్పుకోవాలి. ఈ శ్లోకం అనేది చాలా శక్తివంతమైనది. కాబట్టి ఈ వారం రోజులు మీరు మాంసాహారానికి మద్యపానానికి దూరంగా ఉండాలి. అదేవిధంగా ఈ వారం రోజులు బ్రహ్మచర్యం అనేది పాటించాలి. ఎటువంటి తప్పులు కానీ అబద్ధాలు కానీ చెప్పకూడదు. చాలా నిష్టగా ఉండాలి. ఈ మంత్రాన్ని ప్రతిరోజు వినడం వలన ఎంత పెద్ద సమస్య అయినా సరే ఆ సమస్య నుండి బయటపడవచ్చు. మన మనసులో ఉండే ఆందోళనలు, భయాలు అనేవి దూరమవుతాయి. అయితే ఈ మంత్రాన్ని జపించాలి అనుకునేవారు మాత్రం ఖచ్చితంగా వారం రోజులు దీక్ష చేయాలి. ఈ విధంగా వారం రోజులు చేశారంటే ఆ హనుమయ్య పూర్తి దీవెనలు లభిస్తాయి. ప్రతిరోజు విన్నా కూడా చాలా మంచి ఫలితాలు అనేవి లభిస్తాయి. కానీ వారం రోజులు దీక్ష చేయాలి అనుకునేవారు మాత్రం తప్పులు లేకుండా చదవాలి. అదేవిధంగా ఖచ్చితంగా నియమాలని కూడా పాటించాలి. అప్పుడే మన సంకల్పం అనేది నెరవేరుతుంది. ఈ విధంగా హనుమయ్య మీద భక్తి శ్రద్ధలతో చేశారంటే మీ ఎటువంటి కోరిక అయినా ఆ హనుమయ్య తీర్చేస్తాడు. మళ్ళీ చెప్తున్నాను, వీలైనంత వరకు సంకల్పం చేసే వారం రోజులు హనుమయ్యని దర్శించుకోవడానికి వెళ్తే చాలా మంచి జరుగుతుంది. లేదంటే మంగళవారం శనివారం అయినా ఖచ్చితంగా దర్శించుకోవాలి.
ఇప్పుడు ఆ శక్తివంతమైన మంత్రం ఏంటో చూద్దాము. ప్రతి ఒక్కరు భక్తి శ్రద్ధలతో ఈ మంత్రాన్ని జపిస్తూ వారి మనసులో ఉన్న ప్రతి ఒక్క ఆ హనుమయ్య నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని ఇటువంటి మంచి వీడియోల కోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
జై శ్రీరామ్, జై హనుమాన్. ఓం నమ శివాయ. శ్రీమాత్రే నమః.